మాస్ రాజా రవితేజ గారు నటించిన సూపర్ హిట్ చిత్రాల్లో కిక్ సినిమా ఒకటి. రెండు వేల తొమ్మిదిలో విడుదలైన ఈ చిత్రం మాస్ మహారాజా కెరీర్లోనే ఒక మాస్టర్ పీస్గా నిలిచిపోయింది. అయితే ఈ బ్లాక్ బస్టర్ సినిమాకి హీరోగా రవితేజ మొదటి చాయిస్ కాదట. కిక్ సినిమాలో హీరో కోసం మొదట ప్రభాస్ గారిని సంప్రదించారట మేకర్స్. అయితే అప్పటికే అతని సినిమా డైరీ ఫుల్ అవ్వడంతో తప్పుకున్నాడట. ఆ తర్వాత సురేందర్ రెడ్డి గారు ఎన్టీఆర్ గారికి వినిపించాడట. అయితే అంతకుముందు వీరి కాంబోలో వచ్చిన అశోక్ సినిమా పెద్దగా ఆకట్టుకోలేదు. ఈ మూవీకి కూడా వక్కంతం వంశీనే స్టోరీ అందించాడు. దీంతో కిక్ సినిమా చేయడానికి ఎన్టీఆర్ గారు పెద్దగా ఆసక్తి చూపించలేదట. దీనికి తోడు అప్పటికే తారక్ గారి చేతిలో చాలా సినిమాలు ఉండడంతో కిక్ సినిమాను వదిలేసుకున్నాడట. ఇక చివరికి ఈ మూవీ యొక్క డైరెక్టర్ అయిన సురేందర్ రెడ్డి గారు కిక్ మూవీ యొక్క స్టోరీని రవితేజ గారికి వినిపించాడట. అతను వెంటనే ఓకే చెప్పడంతో ఈ బ్లాక్ బస్టర్ మూవీ పట్టాలెక్కిందట. మొత్తానికి ప్రభాస్ గారు, ఎన్టీఆర్ గారు Reject చేసిన స్టోరీతో రవితేజ గారు బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు.